సాయిబాబా ఆలయంలో రొట్టెల పండుగ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం బూదా గెస్ట్ హౌస్ ఏరియాలోని శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మొదటి వారం బాబావారి పల్లకి సేవ, రెండవ వారం ఇరవై నాలుగు గంటల భజన కార్యక్రమం, మూడవ వారం కుంకుమ పూజ, నాలుగవ వారం ఈరోజు బాబావారికి ఇష్టమైన రొట్టెల పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం సేవకులు మాట్లాడుతూ బాబావారి ఆలయంలో ప్రతి ఏటా శ్రావణ మాసంలో వారానికి ఒక కార్యక్రమం చేస్తామని, ఈరోజు భక్తులచే వెయ్యి పదహారు రొట్టెలు చేపించి స్వామివారికి సమర్పించారు. ప్రతి ఏటా స్వామివారికి ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతాయని అన్నారు. అలాగే ఈ సంవత్సరం పద్మావతి మెడికల్ పెద్ది రాజేందర్ సతీమణి లహరి జన్మదినాన్ని పురస్కరించుకుని వారు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అవనూరి దుర్గయ్య, ఆలయ సేవకులు ఆకుల కుప్పుస్వామి, ఎనగందుల దత్తు, సుంకరి సమ్మయ్య, అనగందుల చరణ్, పిసారా మనోహర్, సుద్దాల శ్రీనివాసాచారి, భోగే రాజు, కళ్యాణం గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మా ఇరవై సంవత్సరాలుగా అన్నదానం చేస్తున్నాము. మరియు శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు మా ఆవిడ పుష్ప పుట్టినరోజు కావడం, దీనికి ప్లస్ ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా అన్నదానం చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఆలయ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
ఈరోజు కీర్తిశేషులు మహమ్మద్ ఇస్మాయిల్ గారిచే నిర్మించబడిన సాయిబాబా మందిరంలో మరి అత్యంత వైభవంగా శ్రావణ మాసపు చివరి గురువారము రొట్టెల పండుగ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ గురువారం రోజున మరి భక్తులు రెండు వందల మందికి పైగా భక్తులు స్వామివారికి వారు జీవించిన సమయంలో బాయిజామా లక్ష్మి గారు ఎలాగైతే బాబావారికి రొట్టెలు తీసుకొచ్చారో అలాగే భక్తులు కూడా అందరూ కూడా ఈరోజు స్వామివారికి రొట్టెలను సమర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్నేహితులు పెద్ది లహరి రాజేందర్ దంపతులు పద్మావతి మెడికల్ స్టోర్ వారు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వారు అత్యంత వైభవంగా నారాయణ సేవ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసి భక్తులకు అన్నప్రసాదాన్ని వారు అందించారు. ఈరోజు చాలా విశేషం ఏంటంటే వారి యొక్క సతీ రాజేంద్ర గారి సతీమణి లహరి గారి జన్మదినం కావడం కూడా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని మరి ఆలయంలో భక్తుల మధ్య వారు జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం వారు క్రమం తక్కకు తప్పకుండా కూడా మరి ఈ కార్యక్రమంలో వారు బాబావారి కార్యక్రమాన్ని చేస్తూ ఆలయానికి ఎంతో సహాయకంగా ఉన్నారు. వారికి ఆ బాబావారి ఎల్లవేళలా అండగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ కార్య శ్రావణ మాసంలో నాలుగు గురువారాలు కూడా అత్యంత వైభవంగా నారాయణ సేవ అన్న ప్రసాదాలు జరిగినవి. బాబావారి కృప వల్ల అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటున్నాం. ఓం సాయి. ఓం.